హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను మనందరికీ యూజ్ అయ్యే ఒక మంచి టిప్ చెప్పాలనుకున్నా అండి. యాక్చువల్గా అయితే లేడీస్ అమౌంట్ అంతో ఇంతో సేవ్ చేయాలని చూస్తుంటాం కదా. సో అమౌంట్ సేవ్ చేసినట్లు ఉంటుంది, అలాగే మనకు కూడా కొంచెం వర్కౌట్గా ఎక్సర్సైజ్గా కూడా ఉంటుంది. ఇలాంటి పనులు చేయడం వల్ల మంచి హెల్దీ ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. ఇదొక్కటే అని కాదండి, ఇలాంటివి చాలా మనం చేయొచ్చు. కాకపోతే నేనైతే ఈరోజు మీకు pudhina harvesting గురించి చెప్పాలనుకున్నాను. సో అందుకోసమే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పుదీనా చెట్లు అండి. పుదీనాని నేను ఇంతకుముందు ఒక చిన్న ఇలా కుండీలో నాటానని మీకు ఒక వీడియో అయితే పెట్టాను కదా. సో ఈ కుండీలో ఇలా నేను పుదీనా ఆకులన్నీ కట్ చేసుకున్నాను కదా. ఈ ఆకులు కట్ చేసిన తర్వాత ఇది రావడం తక్కువ అయిపోయింది. సో అందుకోసమని దీనికి కొన్ని కొమ్మలు కట్ చేసింటే మళ్ళీ కింద నుంచి ఇలా చిగుర్లు వచ్చాయి. ఇప్పుడు ఈ మిగిలిన కొమ్మల్ని కూడా కట్ చేద్దాం అనుకున్నా అండి. అలాగైతే కింద నుంచి చిగుర్లు బాగా వస్తున్నాయి అన్నమాట. సో అందుకోసమని నేను ఈ మిగిలిన కొమ్మల్ని కూడా ఇలా కట్ చేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడు కూడా చెట్లకి కొమ్మలు ఇలా కట్ చేయడం వల్ల దాని పక్కన కొత్త చిగుళ్ళు అనేటివి వస్తాయండి. మీకు ఇంతకుముందు గుర్తుంది కదా, ఈ చెట్టు నేను చూపించాను, దీనికి చాలా పుదీనా వచ్చిందనమాట అప్పుడు. కానీ ఆ పుదీనా అంతా నేను అప్పుడప్పుడు ఆకులు ఇక్కడ ఉన్న దీనికి కనిపిస్తున్నాయి కదా మీకు, ఇక్కడ చూడండి, దీనికి ఇక్కడ ఉన్న ఆకులన్నింటినీ కూడా నేను తీసేసుకున్నాను అనమాట. అలా తీసేసుకోవడం వల్ల ఇలా చిగుర్లు తక్కువైపోతుంది. ఇదే కాదండి, ఎవరు నాటినా కూడా పుదీనా అంతే అనమాట. మనం ఎప్పుడైతే ఆ కొమ్మలకి ఉన్న ఆకుల్ని తీసేసుకుంటామో అప్పుడు మనం ఆ కొమ్మలు కట్ చేసామనుకోండి, నెక్స్ట్ దాని పక్కన వేరే కొత్త చిగుర్లు వస్తాయన్నమాట. అప్పుడు ఆకు నిండుగా వస్తుంది. దీంట్లో కట్ చేసినవి ఇవి వేర్లు ఉంటాయి కదా, ఇక్కడ చూడండి, కొమ్మను కట్ చేశాను కదా, ఇక్కడ చిన్న చిన్నగా వేర్లు కనిపిస్తున్నాయి. ఇలాంటివి ఇంతకుముందు నేను కట్ చేసినప్పుడు ఇందులో నాటాను అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ నాటాను. ఇది ఈ పెద్దది వేరు కనిపిస్తుంది చూడండి. ఈ వేరు అనేది ఇంతకుముందు నేను నాటాను అనమాట. ఈ వేరుకి ఇవన్నీ చిగుర్లు వచ్చాయి చూడండి, ఎన్ని వచ్చాయి చిగుర్లు. పుదీనా చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. మనం ఇంట్లోనే హార్వెస్ట్ చేసుకోవచ్చండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి వంటలో కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనం బయట కొనాల్సిన పని లేదు. ఒకవేళ మనం బయట తెచ్చుకున్నా కూడా ఒక్కొక్కసారి పుదీనా ఆకు సరిగా ఉండదు, ఆకులు బొక్కలు పడడము, పురుగులు తినేయడము అలా ఉంటుందన్నమాట. కానీ మనమై సొంతంగా పెంచుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఎప్పుడైనా సరే అండి, మనం పుదీనా చెట్టును పెంచుకోవాలి అంటే మాత్రం మనం పుదీనా తెచ్చుకుంటాం కదా, బయట కొంటాం కదా, ఆ పుదీనా కట్ట లోపల చిన్న చిన్న వేర్లు ఉన్న కొమ్మలు ఉంటాయి. ఆ కొమ్మలు నాటేసుకుంటే సరిపోతుంది. మనం నాటుకున్న తర్వాత ఎప్పుడైతే పుదీనా ఆకుల్ని తీసేసుకుంటామో ఆ కొమ్మల్ని అలానే వదిలేయకూడదండి. దానికి మళ్ళీ చిగుర్లు అనేటివి రాకపోవచ్చు. అలాంటి కొమ్మలన్నీ కట్ చేసామనుకోండి, దాని పక్కన చిగుర్లు వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అంతేకాకుండా మనం పెంచుకొని మన ఇంట్లో మనం ఆకుకూరలు కానీ ఏవైనా కానీ పెంచుకుంటే అవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఎలాంటి మందులు కూడా యూజ్ చేయం కదా, సో అప్పుడు మనకి ఫ్రెష్గా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్న చిన్నవి అంతే, పుదీనా కానీ కొత్తిమీర కానీ మెంతికూర కానీ మనమే పండించుకోవచ్చు ఇంట్లో. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.